హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. మీకు బబుల్ ఫీమేల్ అని తెలుసు కదా. ఫీమేల్ అంటే ఏంటి? ఆడపిల్ల. ఆడపిల్ల అంటే జనరల్గా మనకున్న ఒపీనియన్ ఏంటి? వాళ్ళలో ఒక మంచి మర్యాద, మానవత్వం, అందం, చందం, గుణం, సుగుణం, పద్ధతి, పాడు ఉంటాయనే కదా. కానీ మన దగ్గర ఉన్న ఆడపిల్ల చూడండి, పడుకోవే ఒళ్ళో అంటే పడుకున్నట్టే పడుకుంటుంది, మళ్ళీ చేతిలో పడుకుంటానంటే సర్లే చేతిలో పడుకుంటానంటది కదా అని పడుకోబెడదామంటే వేలాడతానంటది. సర్లే చేతిలో వేలాడుతుంది కదా అనుకునే లోపల గుమ్మాలకి వేలాడుద్ది, కర్టన్ రాళ్ళకి వేలాడుద్ది, ఏవేవో కవర్లు తీసుకెళ్ళి వేలాడుద్ది. సర్లే అక్కడ ఆడుకుంటుంది కదా అనుకునే లోపల చూడండి వచ్చి క్యారెట్ల కింద పడేస్తుంది. ఆ క్యారెట్స్ ఏమన్నా కదిలిచ్చినాయి దాన్ని? సరే క్యారెట్స్ తీయాలనుకునే లోపల మళ్ళీ ఇంకో డబ్బా కింద పడేసింది. ఇలా వేలాడడం, ఇలా అల్లరి చూశాడో ఏమనయ్యా మన మగజాత ఆణిముత్యం ఎంత అమాయకంగా ఉండేవాడు. నిద్రొస్తే హ్యాపీగా వెళ్ళి పడుకునేవాడు, పక్కన వాళ్ళని కదిలిచ్చేవాడు కాదు, ఒకరితో ఒక పేచీ ఉండేది కాదు, వాడి జీవితం ఏదో వాడి జీవితం అయ్యా. అలా ఉండే మన మగజాత ఆణిముత్యాన్ని తిప్పి తిప్పి పిప్పి చేసేసింది ఈ బబుల్. ఇప్పుడు చూడండి, గుడ్డ కనపడితే దాన్ని పట్టుకు వేలాడతానంటాడు. పోనీ పడుకోబెడతాం ప్రశాంతంగా పడుకుంటాడంటే అది కూడా కాదు, కాళ్ళు చేతులు పైకేసి వెర్రి చూపులు చూస్తున్నాడు. అయ్యో మన మగజాత ఆణిముత్యాన్ని కాపాడుకుందాం. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.